హాయ్ ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్ అంటే పిల్లలకి ఎంతో ఇష్టం అండి. ఇది ఎగ్జిబిషన్ వచ్చిన కాడి నుంచి ఎప్పుడు తీసుకెళ్తారు ఎప్పుడు తీసుకెళ్తారని మా పిల్లలందరూ గొడవ చేయగా ఆఖరికి ఒకరోజు తీసుకెళ్ళడం జరిగిందండి. అక్కడ తీసుకెళ్తే అక్కడ ఎగ్జిబిషన్ ఎంట్రీ ఫీజు వంద రూపాయలు అండి ఒక్కొక్కరికి. లోపల ఎంటర్ అయిన కాడి నుంచి ఆ లండన్ సెట్టింగు అన్నీ చాలా బాగున్నాయండి. అది ఎక్కడ చూసినా చాలా బాగుంది. అలాగే లోపలికి వచ్చిన రకరకాల గేమ్స్, రకరకాల షాపులు, టాయ్స్ రకరకాలు ఉన్నాయండి. అలాగే గేమ్స్, అలాగే జైంట్ వీల్ అన్నీ ఉన్నాయండి. చూసండి, ఇది క్యారమ్ బోర్డులే కనపడుతుందండి. దాంట్లో నెంబర్స్ ఉంటాయండి. ఆ నెంబర్స్లో మనం బాల్స్ వేస్తే ఎంత టోటల్ వస్తుందో సిక్స్ బాల్స్ ఇస్తాం జరుగుతుందండి. ఆ సిక్స్ బాల్స్ ఆ టోటల్ బట్టి అక్కడ మనకి గిఫ్ట్లు రాసి రాయడం ఉంటుందండి. అది ఈ నెంబర్కి ఇదిగో అలా కౌంట్ చేసిన నెంబర్ ఉంటుందండి. అలాగే సోప్ బాక్సులు, అలాగే బకెట్లు, అలాగే క్లిప్లు, స్నాక్స్ బాక్సు, బుట్టలు, ఆ బకెట్లు, స్టీల్ గిన్నెలు, అవిగోండి suit case, T V, mixie, grinder, బకెట్లు. చూసాను రకరకాల చిన్న గిఫ్ట్ నుంచి పెద్ద గిఫ్ట్ దాకా ఉంటాయండి. అది టీవీ చూసారండి, అది హోమ్ థియేటరు. చిన్న గిఫ్ట్లు ఎక్కువ అండి. సాధారణంగా పెద్ద గిఫ్ట్ తగలటం ninety nine percent point nine తగలదండి. అది ఇందుకు చిన్న గిఫ్ట్లే తగులుతాయి. మనం యాభై రూపాయలకి ఆరు బాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇది చిన్నది చూసారు, టీ వడగట్టుకునేది. అలాగే ఇగోండి ఈ బోర్డులో యాభై రూపాయలు ఇస్తే సిక్స్ బాల్స్ ఇవ్వడం జరిగిందండి. ఇచ్చే తీసుకున్నారు మా పిల్లలు ఆడతారని గొడవ చేస్తే తీసుకున్నామండి. అయిగోండి ఇలా నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్స్లో సిక్స్ బాల్స్ అన్ని టోటల్ చేస్తారు.
బాల్స్ అన్నీ వెళ్తాయండి ఒకసారి.
నాకరి ఇగో మా తీసుకున్నాం. ఇగోండి ఇలాగ సిక్స్ బాల్స్ ఇవ్వడం జరిగింది. చూసారండి, మా పిల్లలు ఎంతో ఉత్సాహపడుతున్నారు బాల్ వేయడానికి. నేను ముందేస్తాను, నేను ముందేస్తానండి. ఒక్కొక్కరు ఒక్కో బాల్ వేయమని ఇచ్చామండి. వేస్తున్నారు చూడండి బాల్. ఏం ప్రైజ్ వచ్చింది ఏంటి అనేది చూడండి ఫ్రెండ్స్. అలా స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. అలాగే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఎగ్జిబిషన్కి వెళ్ళి మీరు ఆడితే, మీ పిల్లలు ఆడితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే మాకు దాంట్లో ఉన్న లోటుపాట్లు మాకు తెలుస్తాయి ఫ్రెండ్స్. చూసారు, మా పాప అయింది ఫస్ట్ ఫైవ్ వచ్చిందండి. అలాగే ఇదిగోండి మా మేనగోళ్ళు వేసింది. మా మేనగోళ్ళు వెళ్తే టూ వచ్చిందండి. చూసారండి వాళ్ళు వేయడానికి. తర్వాత మా చిన్న పాప అయిగండి one by one one by one అయిగోండి మా చిన్న పాప వేయడం జరిగింది. అది పైన ఉండిపోయిందండి. మళ్ళీ పైన ఉండిపోతే మళ్ళీ ఛాన్స్ ఇస్తారండి. అది మళ్ళీ ఛాన్స్ ఇవ్వడం జరిగింది. తీసుకుంది, మళ్ళీ వేసింది నెంబరు, అది మళ్ళీ వేయడం జరిగింది. ఎంతో ఉత్సాహంగా దాంట్లో మనకి వచ్చేది ఉండదు. మనకి వచ్చేది యాభై రూపాయలు. యాభై రూపాయలు సంబంధించిన గిఫ్ట్ ఏం రాదండి. ఏదో పిల్లలకు సరదా కొద్దీ ఏ గేమ్ చూస్తే గేమ్ ఆడేయాలనుకుంటాం. ఏంటంటే టెడ్డీ బేర్లు ఉన్నాయి, టెడ్డీ బేర్ వచ్చేయాలని.
అయిపోయింది. చాలా హ్యాపీగా ఆడారు, చాలా ఎంజాయ్ చేశారండి. మొత్తం అన్నీ తిరిగేసి చాలా ఎంజాయ్ చేశారు. అన్నీ జైంట్ వీళ్ళు అన్నీ తిరిగేశారు. ఎంత వచ్చిందంటే టోటల్ సెవెంటీన్ వచ్చిందండి టోటల్. అయిగోండి చూసారా, ఫిఫ్టీ రూపీస్కి టీ వడగట్టుకోవడానికి వచ్చింది. ఎంత పెద్ద గిఫ్ట్ వచ్చిందో చూసారండి ఇది. అయ్యే బాబాయ్, మా పిల్లలే హ్యాపీ హ్యాపీ ఫిఫ్టీ రూపీస్కి. చూసారు, టీ వడగట్టుకుంది వచ్చిందండి అది. అది కొంటే యాక్చువల్గా ఎంత ఉంటుందండి, అక్కడ ఏది రాదండి, ప్రతిదీ అంతే. మన పెట్టిన ఫిఫ్టీ రూపీస్.